హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకున్నారో వారందరికీ ఒక ముఖ్యమైన ప్రకటన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ఏ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. గత నెల ఇరవై తారీఖు నుంచే ప్రారంభం కావడం జరిగిందనమాట. ఇక ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డెబ్బై శాతం వరకు ఆసరా పెన్షన్లు అయితే తీసుకున్నారు. కొంతమంది ఇంకా తీసుకోలేదు, ఎందుకంటే వేలిముద్రను పడే వారికి తిరిగి మళ్ళా వెనక సిరిస్తారు కాబట్టి. దాంతోపాటు తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాతది ఏ రకంగా నెల ఇచ్చారో అదే నెల రకంగా మనకు కంటిన్యూ చేస్తున్నారు. ఇక రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్న వైనం తెలంగాణలో కనిపిస్తుంది. ఇంకా తీసుకున్న వారు ఉంటే ఎవరైనా సరే వెళ్ళి చక్కగా తీసుకోండి. తీసుకున్న వారు హ్యాపీ. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి పోస్ట్ మ్యాన్ ఒక పొదుపు పథకానికి సంబంధించి తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇందులో ఐదు వందల రూపాయలు దాదాపు లేదంటే వెయ్యి రూపాయలు పొదుపు అయితే చేసుకోవచ్చు. అది ఇంట్రెస్ట్తో పాటు మళ్ళీ తిరిగి రిటర్న్ కూడా ఇస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఆధార్ కార్డు జిరాక్స్లు, మూడు ఫోటోలు వంద రూపాయలు అయితే తీసుకుంటున్నారు. మీ ఇష్టపూర్వకంగా మాత్రమే ఇందులో జాయిన్ కావచ్చు అని కూడా అధికారులు తెలియజేస్తున్న ఆయన కనిపిస్తుంది. ఇక తెలంగాణలో దీనికి సంబంధించి దాదాపు ఒక కుటుంబానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి ప్రతి నెల. అదెలా అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఇక తెలంగాణలో గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందుకు అత్తకు నాలుగు వేల రూపాయలు, కోడళ్లకు ఇరవై ఐదు వందల రూపాయలు అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అధికారం రాకముందు రోడ్ షోలో తెలిపారనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఆ విక ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వికలాంగులకు అయితే పెన్షన్ వస్తుంది. దాంతోపాటు ఓల్డ్ ఏజ్ అంటే వృద్ధులకు ఒక పెన్షన్, తల్లి కనుక వయసు సంబంధం ఏ లేకుండా ఇరవై ఐదు వందలు. ఈ రకంగా చూసుకున్నట్లయితే దాదాపు పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. ఇందులో ఒక సబ్ కమిటీ సీఎం రేవంత్ రెడ్డి పలుసార్లు నివేదికలు అయితే రూపకల్పన ఇప్పటికే జరిగిపోయాట. వారం పది రోజుల్లో ఆసరా పెన్షన్లో సంబంధం లేకుండా మహాలక్ష్మి పథకాన్ని కూడా ఇంప్లిమెంటింగ్ చేసినట్లయితే చాలా వరకు బెనిఫిట్స్ అయితే పొందగలుగుతారు. ఒక గైడ్ లైన్స్ సంబంధించి జీవో త్వరలోనే రాబోతున్నట్లు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు తెలంగాణలో ఆసరా పెన్షన్లకు ఏ చిన్నప్పుడు తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.